నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. జమ్ముకశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రమూకలు సాగించిన నరమేధం యావత్ భారతదేశాన్ని తీవ్రంగా కలచివేసింది. 26 మంది అమాయకుల్ని బలిగొన్న ఆ హేయమైన చర్యకు సరైన ప్రతిచర్య ఏంటి? కొన్ని రోజులుగా అందరి దృష్టి, చర్చ దీనిపైనే. దాయాది పాకిస్తాన్కు భారత ప్రభుత్వం కరకు హెచ్చరికలు, వరుస భేటీలు, కీలక ప్రకటనలు ఆ ఆసక్తి, ఉత్కంఠను ప్రజల్లో మరింత పెంచాయి. దీటైన జవాబు కోసం సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు ప్రకటించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇంతలోనే దేశ భద్రతపై అత్యున్నత నిర్ణయాలు తీసుకునే cabinet committee on security CCS రెండోసారి సమావేశమైంది. 2019లో పుల్వామా దాడి తర్వాత మళ్లీ ఆ కమిటీ సమావేశం జరిగింది ఇప్పుడే. మరి పెహల్గాం దాడి జరిగిన రోజు నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న వరుస నిర్ణయాలన్నీ విశ్లేషిస్తే తదుపరి అడుగులు ఎలా ఉండబోతున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు మేజర్ ఎస్పిఎస్ ఒబెరాయ్ గారు, విశ్రాంత సైనికాధికారి, అలాగే దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, జాతీయ వ్యవహారాలపై సీనియర్ వ్యాసకర్త. ముందుగా ఒబెరాయ్ గారు, ఇప్పుడు ఉగ్రవాద కార్ఖానాలాగా మారిపోయినటువంటి పాకిస్తాను మన దేశంలోకి ఎప్పటికప్పుడు టెర్రరిస్టులను పంపిస్తుంది, మన దగ్గర వరుసగా చాలామంది చంపేస్తుంది, ఇట్లాంటి హింస జరుగుతుంది. ఇలాంటి పాకిస్తాన్కు సరైన జవాబు చెప్పే టైం వచ్చిందంటారా ఇప్పుడు?
నమస్కారం అండి. ఖచ్చితంగా ఆ టైం వచ్చేసింది. మనం గతంలో చూసుకుంటే కనుక 2016లో ఊరి అటాక్, 2019లో పుల్వామా అటాక్, ఇప్పుడు సరికొత్తగా 2025లో పహల్గామ్ అటాక్ పాకిస్తాన్ నైవేద్యంలోనే జరిగింది. కాబట్టి పాకిస్తాన్కి గట్టి జవాబు ఇచ్చే టైం వచ్చేసిందండి. ఒక ప్రాపర్ మిలిటరీ స్ట్రాటజీతో మీరు అన్నట్టుగానే మన ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా సైన్యాధికారులకి స్వేచ్ఛనిచ్చేసాము, పూర్తి స్వేచ్ఛనిచ్చామన్నారు. కాబట్టి ఒక మంచి క్యాలిబ్రేటెడ్ స్ట్రాటజీతో air force, navy and army ముగ్గురు కలిసి ఒక మంచి ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తే ఖచ్చితంగా మనం టెర్రరిజంకి ఫుల్ స్టాప్ పెట్టే టైం వచ్చేసింది. ఎందుకంటే ఈసారి కనుక మనం పాకిస్తాన్ని వదిలేస్తే కనుక ఇది ఖచ్చితంగా ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఒక రెస్పాన్స్. అండ్ మీరంటున్నట్టే చాలామంది శాస్త్రవేత్తలు కూడా, క్రిటిక్స్ కూడా ఇంకా పిఓకేని కూడా మనం తిరిగి తీసుకునే అవకాశం ఉంది, తిరిగి తీసుకునే బాధ్యత కూడా మన మీద ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఒకవేళ మనం సరైన జవాబు ఇవ్వాలంటే అది ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
ఇది రెండు విధాలుగా సార్. ఒకటి army attack, military response on ground ఉండాలి. అదేవిధంగా దౌత్య సంబంధాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు పిఓకేలో చైనాకి సంబంధించి చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ కూడా అక్కడి నుంచి వెళ్తుంది కాబట్టి, అండ్ పాకిస్తాన్కి గతంలో అమెరికా కూడా చాలా విధాలుగా సపోర్ట్ చేసింది కాబట్టి మనం అమెరికా, చైనా, పలువురు రాష్ట్రాలు, రష్యా లాంటి పెద్ద పెద్ద దేశాలు, ఇజ్రాయెల్ లాంటి దేశాలతో కూడా మనం డిప్లొమాటిక్ రిలేషన్షిప్స్ ఎస్టాబ్లిష్ చేసి రెండు కోణాల నుంచి, ఒకటి మిలిటరీ రెస్పాన్స్, రెండోది డిప్లొమాటిక్ రెస్పాన్స్, రెండు వాడి మనం డెఫినెట్గా పిఓకేని స్వాధీనం చేసుకునే టైం వచ్చేసిందండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఉగ్రవాదాన్ని తుదముట్టించే విషయంలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు ప్రధానమంత్రి ప్రకటించారు. ఈ ప్రకటన ప్రాధాన్యత ఏంటి? పైగా 2019 తర్వాత రెండోసారి సీసీఎస్ భేటీ కూడా జరిగింది. ఎలా చూడాలి ఈ పరిణామాలని?
అంటే నమస్కారం అండి. 2019 పుల్వామా తర్వాత మరలా అంత సీరియస్ గా జరిగినటువంటి దాడి ఏది లేదండి. మధ్యలో చిన్న చిన్నవి జరుగుతున్నప్పటికీ కూడా ఈ స్థాయిలో భారతీయుల మీద విరుచుకుపడినటువంటి దాడి మరొకటి జరగలేదు కాబట్టి సిసిఎస్ సమావేశం అవ్వాల్సినటువంటి అవసరం కనిపించలేదు. ఇప్పుడు నిజంగా మనకి మన భారత దేశం యొక్క స్వతంత్రతని, మన దీన్ని ప్రశ్నిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని, దాని మీద ఒక తగిన చర్యలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా అత్యున్నత స్థాయిలో చర్చ జరగాలి, అత్యున్నత స్థాయిలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సమావేశం జరిగింది.
Okay sir. Oberoi గారు, ఇప్పుడు మన భారతదేశం అంతా చూస్తుంటే ప్రజలు చాలామంది అందరూ కూడా గతంలో జరిగిన ఉరి అటాక్, పుల్వామా అటాక్, ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంటు సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఆ విధంగా సర్జికల్ స్ట్రైక్ చేయాలని ఇప్పుడు మరొకసారి, అలాగే పీఓకేమీని స్వాధీనం చేసుకోవాలని అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. మీకు తెలిసి మన దేశం, మన భారత ప్రభుత్వం ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి?
సార్, ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మీరు అన్నట్టుగా సర్జికల్ స్ట్రైక్ ఒక ఆప్షన్, కానీ అది మనకి ఒక ఫుల్ ఫ్లెజ్డ్ సొల్యూషన్ ఇవ్వలేదు సార్. ఎందుకంటే బాలాకోట్, మీరు అన్నట్టుగా పుల్వామా అటాక్ తర్వాత మనం బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ చేసాము. ఆ బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లో టెర్రరిస్ట్ క్యాంప్స్ని కూడా మనం ధ్వంసం చేయడం కూడా జరిగింది. కాకపోతే సార్ అన్నట్టు కూడా 2019 నుంచి 2025 వరకు చిన్న చిన్న దాడులు జరిగాయి, కానీ ఇంత పెద్ద స్థాయిలో దాడి జరగలేదు. మనం ఈసారి కూడా సర్జికల్ స్ట్రైక్ చేసి పాకిస్తాన్ వదిలేస్తే కనుక మళ్ళీ ఇన్ ఫ్యూచర్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక పెద్ద దాడి జరుగుతుంది. మనం సార్ 2001లో కూడా పార్లమెంట్ మీద అటాక్ జరిగినప్పుడు ఆపరేషన్ పరాక్రమ్ చేసినప్పుడు అప్పుడు కూడా మనం పాకిస్తాన్ని లాస్ట్ మూమెంట్లో వదిలేసాం సార్. సో ఈసారి ఆ మొమెంటంలో వదిలేయకుండా ఖచ్చితంగా మనం పిఓకేని స్వాధీనం చేసుకోవాలి. పిఓకేలో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ అన్నిటినీ ధ్వంసం చేయాలి. అక్కడ మన ఆర్మీ వాళ్ళని పెట్టి దాన్ని మంచిగా కాపాడుకొని ఈ పిఓకేలో ఉన్న టెర్రరిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిగెడతారు పాకిస్తాన్ వైపు, ప్రతి ఒక్కడిని పట్టుకొని మరి కాల్చి చంపేయాలి. అండ్ ఎవరైతే పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ ట్రైనింగ్ క్యాంప్స్ ఎస్టాబ్లిష్ చేస్తారో వాటిని శాటిలైట్ ఇమేజెస్ ద్వారా పలువురు రాష్ట్రాలకి మొత్తం విశ్వానికి అందరికీ చూపించాలి that Pakistan is a terrorism sponsoring state అని చెప్పేసి విశ్వస్థాయిలో పాకిస్తాన్ని మనము ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ ఫోరంలో బ్లాక్ లిస్ట్ చేయాలి. సో ఒకటి సర్జికల్ స్ట్రైక్ ఆప్షన్, రెండోది మిలిటరీ ఆప్షన్, మూడోది డిప్లొమాటిక్ ఆప్షన్. అండ్ ప్రతి ఇంటర్నేషనల్ ఫోరంలో మనం ఈ డెఫినెట్గా ఈ స్టెప్ మనం తీసుకోవాల్సిందే. ఎప్పుడైతే 1971లో ఇందిరాగాంధీ గారు కూడా లిబరేషన్ ఆఫ్ ఈస్ట్ పాకిస్తాన్ అప్పుడు ఎలాగైతే ఇంటర్నేషనల్ క్యాంపెయిన్ రన్ చేశారో అదేవిధంగా మనం ఈసారి 2025లో కూడా ఒక ఇంటర్నేషనల్ క్యాంపెయిన్ రన్ చేయాలి that Pakistan is a terrorist sponsoring state, ఈ స్టేట్లో టెర్రరిజం పనుపుతుంది. సో ఇది మనం మెసేజ్ ఖచ్చితంగా ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి ఇవ్వాలి సార్. ఇంకో విషయం ఏంటంటే పాకిస్తాన్కి వెపన్స్ సప్లై చేసే పలువురు దేశాలందరినీ మనము డిప్లొమాటిక్ రిలేషన్షిప్లో ఒక రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసి పాకిస్తాన్కి వెపన్స్ సప్లై లేకుండా, పాకిస్తాన్కి మిడిల్ ఈస్ట్ నుంచి డబ్బులు సప్లై లేకుండా ఒక ఆనకోండా స్ట్రాటజీ అంటాం సార్ దీన్ని. ఒక ఆనకోండా స్ట్రాటజీని మనం ఎగ్జిక్యూట్ చేస్తూ ప్రతి డైరెక్షన్ నుంచి పాకిస్తాన్ రిసోర్సెస్ని మనం స్క్వీజ్ చేసేయాలి. అప్పుడు గనక ఈ టెర్రరిజం ఇండియా మీద ఆగదండి.
శ్రీనివాసరావు గారు, ఇంతకుముందు అనుకున్నట్టుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఉగ్రవాదాన్ని తుదముట్టించడానికి సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాము అన్నారు. అలాగే సీసీఎస్ భేటీ రెండోసారి కూడా జరిగింది. ఈ పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలి? దానిపైన మీ అబ్జర్వేషన్ ఏంటి?
అంటే సైనిక దళాలకి రాజకీయంగా ఉన్నటువంటి అదే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఒక స్పష్టమైనటువంటి సందేశం ఇచ్చి పని చేయించాలండి. సో కాబట్టి ప్రభుత్వం ఏమి ఆశిస్తున్నది సైనిక దళాల నుంచి, ఎలాంటి విజయం కానివ్వండి, ఎలాంటి యుద్ధాన్ని కానివ్వండి ఆశిస్తుంది అనేటువంటి విషయం చెప్పిన తర్వాత, అంటే వారికి కావలసిన అంతిమ లక్ష్యం వివరణ సైనిక అధికారులకు ఇచ్చిన తర్వాత పూర్తి స్వేచ్ఛ ఇవ్వటం అనేటువంటి చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక దాన్ని ఎలా చేస్తారు, స్ట్రాటజీ ఎలా డెవలప్ చేసుకుంటారు, ఏవేవి పాల్గొంటాయి అంటే నౌకాదళం, విమానదళం, ఈ విషయాలన్నీ కూడా రాజకీయ జోక్యం లేకుండా జరిగినప్పుడే విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుందండి. 71లో ఇందాక ఓబరాయ్ గారు చెప్పినట్టు ఇందిరాగాంధీ చేసినటువంటిది కూడా ఇదే. నాకు అంతిమ లక్ష్యం ఏమిటంటే బంగ్లాదేశ్ని విడగొట్టాలి, అంటే పాకిస్తాన్ని విడగొట్టాలి అనేటువంటిది అంతిమ లక్ష్యం. ఈ విషయం వివరించిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి మానెక్షా గారు మిగతా నడిపించగలిగారు. ఇప్పుడు కూడా అటువంటి లక్ష్యం చెప్పి, అంటే పాకిస్తాన్లో మనం సాధించాల్సినటువంటి విజయం ఏమిటో అనేటువంటి సైనిక దళాలకు చెప్పిన తర్వాత మీ ఇష్టం, ఇంకా మీకు కావలసిన ఆర్థిక సహాయం ఉంటుంది, అంత ఆయుధాల సహాయం ఉంటుంది, అంతర్జాతీయంగా మద్దతును కూడగట్టుతాం, ఇవన్నీ కూడా బాధ్యత మేము తీసుకున్నాము, మేము తీసుకుంటాము, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి అనేటువంటి సందేశం నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి స్వేచ్ఛ అనేటువంటి పదంలో దాగి ఉంది. కాబట్టి ఇక్కడ ఎలా నడుస్తుంది ముందుకు, సైన్యం ఎలా నడుస్తుంది, ఏమి ఎత్తుగడలు వేస్తుంది, ఎలాంటి పాకిస్తాన్ ఎలా దెబ్బతీస్తుంది అనేటువంటిది ఇక అత్యున్నత సైనిక దళాల అధికారులు నిర్ణయించుకునేటువంటి అవకాశం ఉంది. అన్ని రకాల సపోర్ట్ మాత్రం జాతీయ పరంగా వచ్చింది, రాజకీయ పరంగా వచ్చింది, ప్రభుత్వ పరంగా వచ్చింది అనేటువంటి సందేశం ఆ స్వేచ్ఛ అనేటువంటి పదంలో దాగి ఉంది.
శ్రీనివాసరావు గారు, అలాగే ఇప్పుడు ఢిల్లీ తీసుకుంటున్న తక్షణ చర్యల నుంచి ఈ రోజు వరకు కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకత్వం వాళ్ళు వాడుతున్న భాష హద్దులు మీరిపోతుంది. ఒకవేళ యుద్ధం అంటూ జరిగితే తట్టుకునే శక్తి పాకిస్తాన్కు ఉందా అసలు?
పాకిస్తాను ఇలాంటి మాటలు మాట్లాడటం అనేటువంటిది కొత్త కాదండి. సో అంతకుముందు 71 యుద్ధం సమయంలో కూడా మేము 1000 ఏళ్ల యుద్ధం చేస్తామని భుట్టో గారు అప్పుడు ప్రకటించాడు. సో అంతకన్నా గొప్ప ప్రకటనలు ఏమి కాదు. వచ్చిన మార్పు వల్ల కూడా ఏమిటంటే కొన్ని అణ్వాయుధాలు పాకిస్తాన్ దగ్గర ఉన్నాయి, అది తప్పించి భారతదేశం మీద ఏనాడు కూడా పాకిస్తాన్ యుద్ధంలో గెలిచింది లేదు. 1947 నుంచి మొన్న కార్గిల్ యుద్ధం వరకు కూడా అన్ని సందర్భాల్లో కూడా పాకిస్తాన్ సావు దెబ్బ తిన్నది, ఓడిపోయింది. 71 లాంటి ఓటమి బహుశా అన్ని 90,000 మంది సైనికులు లొంగిపోవడం అనేటువంటిది బహుశా ఏ దేశ చరిత్రలో కూడా జరిగి ఉండదు. సో అలాంటి చేతగానితనమైనటువంటి పరిస్థితిలో ఉండి కూడా పాకిస్తాన్ నేను లేస్తే మనిషిని కాను అనేటువంటి పద్ధతిలో బెదిరించాలని ప్రయత్నం చేస్తుంది. సో ఈ బెదిరింపులు తప్పించి ఇక్కడ నిజంగా యుద్ధం చేసి గెలవగలిగినటువంటి సైనిక శక్తి కానీ, ఆ పాటవం కానీ, ఆ ధైర్యం కానీ, అనుభవం కానీ పాకిస్తాన్ దగ్గర ఉంది అనుకునేందుకు ఎటువంటి అవకాశం అంటే గత చరిత్రలో ఎక్కడా కూడా లేనటువంటిది హఠాత్తుగా ఇప్పుడు అంటే మొన్న బాల్కోట్ సర్జికల్ స్ట్రైక్ అప్పుడు కూడా ఏమీ చేయలేకపోయినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు ఏదో హఠాత్తుగా మేము అది చేస్తాం ఇది చేస్తాం మేము అంతగా ఊరుకోము అనేటువంటివి కేవలం ప్రగల్భాలు మాత్రమేనండి. సో చేత కాదు, చేతకాకపోయినా కూడా మేము ఇంకా కింద పడినా కూడా మాదే పై చేయి అనుకునేటువంటి మనస్తత్వం నుంచి వస్తున్నటువంటి మాటలు తప్పించి, ఇంకొకటి ఏమిటంటే ఇన్ని రకాలుగా చెప్పి చెప్పి ఇప్పుడు ఆ సైనిక దళాల అధికారి ఎవరైతే ఉన్నారో అంతిమంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని తప్పించి తాను తీసుకోవాలి అధికారం అనే ఆలోచన కూడా ఉందేమో అనిపిస్తుంది.
ఓకే సార్, సరే సార్. ఒబెరాయ్ గారు, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చాలా రెగ్యులర్గా చెబుతుంది ఏంటంటే మా దగ్గర 130 ఆటం బాంబ్స్ ఉన్నాయి అని చెప్పి. ఒకవేళ వీళ్ళు ఈ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉందా? ఒకవేళ అలాంటి సిచ్యుయేషన్ వస్తే ఏం జరిగే అవకాశం ఉంది?
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ పాకిస్తాన్కి ఇండియా మీద అణుబాంబు వాడే ధైర్యం లేదండి. ఎందుకంటే మీకు 1999లో వాజ్పేయి గారు పర్వేజ్ ముషర్రఫ్ అప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మా దగ్గర కూడా అణుబాంబులు ఉన్నాయనేసి. అప్పుడు వాజ్పేయి గారు కూడా చెప్పారు, నువ్వు నా మీద ఒకటో రెండో అణుబాంబులు వేస్తావేమో, నా తిరిగి నేను సమాధానం ఇస్తే రేపొద్దున కల్లా వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ కనిపించకుండా పోయిద్ది అన్నట్టుగా చెప్పారు సార్. సో అదే ధైర్యం ఇప్పుడు కూడా, ఎందుకంటే ప్రధాని గారు సైన్యాధికారులకి మీకు కంప్లీట్ స్వేచ్ఛ ఉంది అంటే ఒకవేళ పాకిస్తాన్ మన మీద అణుబాంబు వాడినా సరే మన రిటాలియేషన్ మాత్రం పాకిస్తాన్ కంప్లీట్ డిస్ట్రక్షన్. మనము అణుబాంబు పాకిస్తాన్ మీద వేస్తే గనక వచ్చే 700 సంవత్సరాలు ఒక గడ్డి మొలక కూడా రాదు పాకిస్తాన్లో. ఈ విషయం పాకిస్తాన్కి చాలా క్లియర్గా తెలుసు. పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్ని ఒక బ్లఫ్ లాగా వాడుతుంది అంతే తప్పితే పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్ వాడే దమ్ము ధైర్యము రెండూ లేదు. ఒకవేళ న్యూక్లియర్ వెపన్ పాకిస్తాన్ వాడితే గనక ఇంటర్నేషనల్ కమ్యూనిటీ అమెరికాతో సహా, చైనాతో సహా, రష్యాతో సహా, ఇజ్రాయెల్తో సహా అందరూ కలిసి కట్టు పాకిస్తాన్ మీద దాడి చేస్తారు. అప్పుడు పాకిస్తాన్ కంట్రీ అనే పదం ఈ వరల్డ్ మ్యాప్ నుంచి వెళ్ళిపోతుంది. సో మనము, మన ప్రజలు కానీ, మన దేశం కానీ, మన సైన్యాధికారులు కానీ ఎటువంటి భయానికి లొంగాల్సిన అవసరం లేదు. వాళ్ళు న్యూక్లియర్ వెపన్ని ఒక బ్లఫ్ లాగానే వాడుతున్నారు. 99 కార్గిల్ వార్ జరిగినప్పుడు కూడా పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉంది సార్. అప్పుడు కూడా పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్ వాడలేదు. ఎందుకంటే పాకిస్తాన్కి తెలుసు నేను తప్పు చేస్తున్నాను, భారతదేశంకి చెందిన కాశ్మీర్ని నేను దౌర్జన్యంగా గత 75 సంవత్సరాల నుంచి ఆక్రమించుకున్నాను అన్న క్లారిటీ పాకిస్తాన్కు ఉంది. కాబట్టి మీరు చూసుంటారు, ఏ దేశమైనా, ఏ ముస్లిం దేశమైనా సరే పాకిస్తాన్ సపోర్ట్కి మేము నిల్చున్నాము అని చెప్పిన దేశమే లేదు. ఎందుకంటే ఇక్కడ పాకిస్తాన్ ఇంటర్నేషనలీ ఐసోలేట్ అయిపోయింది, ఎవ్వరు పాకిస్తాన్కి సపోర్ట్ చేయట్లేదు సార్.
ఓకే సార్, సరే సార్. శ్రీనివాసరావు గారు, ఇప్పటికే తీసుకున్న చర్యలు చూస్తే సరిహద్దుల మూసివేత, సింధు జలాల ఒప్పందం రద్దు, అలాగే వాణిజ్య బంద్, ఇలాంటి పరిణామాలతోటి పాకిస్తాన్ ఆర్థికంగా తట్టుకునే అవకాశం ఉందంటారా?
పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అనేటువంటి విషయం బహిరంగ రహస్యం అది. సో అందరికీ, ప్రపంచంలో అందరికీ తెలుసు. వాళ్ళు కొత్త అప్పులు చేసి పాత అప్పులు తీర్చడానికి, వడ్డీలు కట్టడానికి నడుస్తున్నటువంటి ఆర్థిక వ్యవస్థ మాది అని పాకిస్తాన్కు చెందినటువంటి ప్రొఫెసర్సే మాట్లాడుతున్నారు. మాది ఆర్థికంగా చితికిపోతున్నటువంటి వ్యవస్థ మాది, మేము ఎక్కడా Mundhadugu వేయటానికి అంటే ఏదీ కూడా పారిశ్రామిక జరగలేదు, కొత్త పెట్టుబడులు రాలేదు, ఎవరూ కూడా మా వైపు చూడనటువంటి పరిస్థితిలో మేము ఇరుక్కుపోయాము అనేటువంటి విషయం ఆ దేశంలోని కొందరు ప్రముఖ ప్రొఫెసర్సే వ్యాసాలు రాస్తున్నారు, మీటింగుల్లో మాట్లాడుతున్నారు. కాబట్టి పాకిస్తాన్ కొత్తగా ఆర్థికంగా తట్టుకోవటానికి అవకాశం లేని పరిస్థితి సింధు జలాల వల్ల వస్తూ ఉందండి. సో సింధు జలాలని, ఇతర సింధు జల వ్యవస్థకు సంబంధించిన వాటిని ఎప్పుడైతే ఆపారో, అది విజయవంతంగా కనుక ఆపగలిగితే, అంటే నీరు కిందికి ప్రవహించకుండా పూర్తిగా ఆపగలిగితే పాకిస్తాన్ ఆర్థికంగా కోలుకోలేని దెబ్బ తగులుతుందండి. సో పాకిస్తాన్లో జలవనరు మొత్తం సింధువునే, దాని పారిశ్రామిక అవసరాలకు కానివ్వండి, తాగునీటి అవసరాలకు కానివ్వండి, లేదా వ్యవసాయానికి కానివ్వండి, వాళ్ళ దగ్గర ఎక్కడ సింధు జలాలను వచ్చినట్టు వాడుకోవడమే తప్పించి నిలవ చేసుకొని డ్యాములు కట్టి వాడుకుంటున్నటువంటి పద్ధతి లేదండి.
ఓకే సార్,
కాబట్టి ఎప్పుడైతే పైనుంచి జలం రాకుండా పోయిందో, నీటి వనరు రాకుండా పోయిందో, పంటలు పండటం కానీ ఉన్న కొద్దిపాటి పరిశ్రమ అది జరగదండి.
సరే సార్, ఓకే,
ఇక రెండోది, ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రేడ్ వార్. సో ఎక్కడైతే వ్యాపారపరమైనటువంటి ఆంక్షలు విధించారో పాకిస్తాన్ నుంచి ఎగుమతులు ఇక్కడికి రావు, మన దగ్గర నుంచి వాళ్ళకి వెళ్ళేటువంటి అవకాశం లేదు. సో అన్ని రకాల నుంచి ఉక్కిరి బిక్కిరి చేసేసి తీసుకొచ్చారండి భారత ప్రభుత్వం.
సరే సరే. ఒబెరాయ్ గారు, ఇప్పుడు టోటల్గా చూస్తే జాతీయ భద్రతా సలహా మండలి దీన్ని రీఆర్గనైజ్ చేసింది గవర్నమెంటు, అలాగే స్పెషల్ క్యాబినెట్ మీటింగ్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ మన రక్షణ వ్యూహంలో ఎలాంటి చేంజెస్ని సూచిస్తున్నాయంటారు?
ఇది చాలా మంచి స్టెప్ సార్. ఎందుకంటే మన భారత ప్రభుత్వము అన్ని విధాలుగా సార్ అన్నట్టు, ఇందాక శ్రీనివాస్ సార్ అన్నట్టుగా ఆర్థికంగా, పొలిటికల్గా, అడ్మినిస్ట్రేటివ్గా ఒక దేశంగా మనం మన సైన్యానికి సపోర్ట్ చేయాలి అంటే అందరూ ఐకమత్యమై సైన్యానికి సపోర్ట్ చేయాలి సార్. సో ఈ meetings, cabinet committee on security meeting ఏదైతే 2019 తర్వాత ఇప్పుడే జరిగిందో, it is a clear indication to the army that we have whole hearted support to you. National security adviser గారి మాటలు మనం చూస్తే గనక, డిఫెన్స్ మినిస్టర్ మాటలు మనం చూస్తే గనక, సైన్య అధ్యక్షుడి మాటలు మనం చూస్తే గనక, మనకు క్లియర్ అండర్స్టాండింగ్ ఏంటంటే the army will get complete support from India. అది ఆయుధాలు అవనివ్వండి, అది ఆర్థికంగా అవనివ్వండి, అది ఒక పొలిటికల్ డిసిజన్ అవనివ్వండి, మేము మీ వెనక నిల్చున్నాము, మాకు ఈ ప్రాబ్లంకి ఫుల్ స్టాప్ పెట్టే కంప్లీట్ సొల్యూషన్ ఇవ్వండి అనే ఒక క్లియర్ మెసేజ్ మన పొలిటికల్ ఏదైతే అంశం ఉన్నదో అది ఒక డిఫెన్స్ రిలేటెడ్ ఆర్గనైజేషన్కి చాలా క్లియర్ ఇండికేషన్ ఇస్తుంది sir. So that is a very classic example how we can say that మన దేశమంతా మన భారత సైన్యం వెనుక నిల్చొనుంది, మీరు కంప్లీట్గా ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి అని చెప్పేసి ఒక మెసేజ్ ఇస్తుంది.
ఓకే సార్. శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న కాశ్మీర్లో ఆ దాడి సమయంలో, పహల్గాం దాడి సమయంలో ఉగ్రవాదులు ప్రవర్తించిన తీరు చూస్తే వాళ్ళ లక్ష్యం ఏంటనేది చాలా క్లియర్గా అర్థమైంది. కాకపోతే వాళ్ళ లక్ష్యానికి అనుగుణంగా కాకుండా భారత ప్రజలు చాలా సంయమనంగా వ్యవహరించారు. వాళ్ళ కుట్రను వమ్ము చేశారు. ఇక మీదట ఎలా ఉండాలంటారు ప్రజలు?
సార్, పాకిస్తాన్ అనేటువంటిది ఏర్పడింది మత ఆధారంగా ఏర్పడిన దేశం అండి. సో అప్పటి నుంచి కూడా మనం అందరం మర్చిపోయినటువంటి, అంటే భారతదేశం విడగొట్టబడింది, పాకిస్తాన్ ఏర్పడింది, మనం ఏం చేయలేము ఇప్పుడు దాన్ని. ఈ ద్విజాతి సిద్ధాంతం అనేటువంటి జిన్నా ప్రతిపాదిత ద్విజాతి సిద్ధాంతం ఏదైతే ఉందో, ముస్లిమ్స్ వేరు హిందువులు వేరు, రెండు జాతులు అనేటువంటి అంశం ఏదైతే ఉందో అది దాదాపుగా గత 75 సంవత్సరాలు మరుగున పడిపోయిందండి. మేము భారతీయులం అనేటువంటి సందేశం ఇవ్వగలిగారు. రెండోది, పాకిస్తాన్లో జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించగలిగింది భారత ప్రభుత్వం. ప్రజలు ప్రశాంతంగా ఓటు వేశారు, ఎక్కువ మెజారిటీ ఓటు వేసి పాల్గొన్నారు. అక్కడ ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం పూర్తిగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేస్తోంది. రేపో మాపో దానికి రాష్ట్ర హోదా కూడా ఇవ్వబోతున్నామని హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. సో ఇలా గనక ముందుకు వెళ్ళేటైతే దేశం, భారతదేశం ఐక్యంగా ఉండి ఉంటే పాకిస్తాన్ కన్నుకుడుతుంది. అందువల్ల ఎలాగైనా సరే హిందూ ముస్లిం అనైక్యత భారతదేశంలో రావాలి అనేటువంటి ఉద్దేశం, అంటే వారు మొదటి నుంచి ప్రతిపాదిస్తున్నటువంటి ద్విజాతి సిద్ధాంతం అనేటువంటిది మళ్ళీ భారతదేశంలో పుట్టుకు రావాలి అనేటువంటి ఆలోచనతో చేసినటువంటిదే ఈ దుశ్చర్య అండి. అందువల్లనే ప్రత్యేకంగా హిందువుల్ని విడగొట్టి హిందువులుగా గుర్తించి హిందూ పురుషుల్ని మాత్రమే చంపడం అనేటువంటిది పెహల్గాంలో జరిగింది.
సో వారు ఆశించింది ఏమిటంటే, హిందువుల్ని ఊచకోత కోశాం కాబట్టి హిందూ సమాజం తిరగబడి స్థానిక ముస్లిమ్స్ మీద దాడి చేస్తే వారు అనుకున్నటువంటి ఆశించినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవి పాకిస్తాన్కి దక్కేవి. కానీ భారతదేశం గత 75 సంవత్సరాలుగా నేర్చుకున్నటువంటి పాఠం ఏమిటంటే, మనం మతపరంగా కనుక విడిపోతే మనం ఇంకా పతనం అవుతాం లేదా ఇంకా దెబ్బతింటాం. కాబట్టి మనం అంతా భారతీయులు, తర్వాతే ఇతర మతాలు. సో ఈ సందేశాన్ని ప్రభుత్వాలు అందించాయి, రాజకీయ పార్టీలు చాలా వరకు పాటించాయి. సో ప్రజల్లో కూడా ఉంది. విభేదాలు ఉంటే ఉండవచ్చు, కానీ వాటిని జాతీయ ప్రయోజనాలకి కిందికి స్థాయిలోనే ఉండాలి. జాతికి ఉప్పు కలిగినప్పుడు మనం అందరం కలిసికట్టుగా దీని మీదకి మనం భారతీయులం అనేటువంటి విషయం బయటికి ప్రపంచానికి చెప్పాలి అనేటువంటి సందేశం అద్భుతంగా భారతీయులు అందించారండి.
Okay sir, okay, సరే సార్, ఓకే
Muslims కూడా, నాయకులు కూడా దీన్ని ఖండించారు.
సార్, టైం అయిపోయింది, కంక్లూడ్ చేద్దామండి. కంక్లూడ్ చేద్దాం సార్, టైం అయింది. ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.